Welcome to Star nine News.
Sangareddy కలెక్టరేట్లో పోలీస్ శాఖ, అబ్కారీ శాఖతో కలిసి మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా నషా ముక్త్ భారత్ పఖ్వారా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మాదక ద్రవ్యాల నియంత్రణ కోసం జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రేపటి సమాజ నిర్మాతలైన యువత డ్రగ్స్ మహమ్మారి బారిన పడకుండా కాపాడవలసిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. డ్రగ్స్ నిర్మూలనకై అన్ని శాఖలకు చెందిన అధికారులు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ సూచించారు. అనంతరం జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ మాట్లాడుతూ జిల్లాలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం, గంజాయి సాగు, అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపాలని అధికారులకు సూచించారు. రైతులు ఎవరైనా గంజాయి సాగు చేసిన రైతుల భూమిని జప్తు చేయడం జరుగుతుందన్నారు. జిల్లాలో డ్రగ్స్ సంబంధిత సమాచారం ఉన్నట్లయితే జిల్లా eight seven one two six five six triple సెవెన్కు సమాచారం అందించాలని ప్రజలకు సూచించారు. జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ రమేష్, అదనపు collector Madhuri, excise commissioner Naveen Chandra, D M H O Gayatridevi, D E O Venkateswarlu, వివిధ విద్యా సంస్థలకు చెందిన అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దృష్టికి తీసుకురావాల్సినటువంటిది ఒకటి.
Seven one two six five six triple seven.
Yes
So this will be the control uh, room number uh, to report such cases. Eight seven one two six five six triple seven. So me parents teachers మీటింగ్లో ఇది కూడా చెప్పించమని చెప్పండి.
yes madam, yes madam, yes madam,
And issue circular to the private schools also, considering the seriousness of the matter.
yes madam,
Awareness need to be generated to the parents of the private schools also.
yes madam. Government స్కూల్స్లో.
Please drug inspectors, I request drug inspectors to uh, be in touch with us because మాకు చాలా తెలియదు టు బీ ఫ్రాంక్, ఎందుకంటే ఈజీ మనీకి అలవాటు పడి. సో అట్లాంటి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది మ్యామ్. వాళ్ళందరి మీద కూడా షీట్స్ ఓపెన్ చేశాం. దానిలో దా ప్రాసెస్లోనే చేస్తే ఈ మధ్య పుల్కల్లో కూడా పత్తి పంటలో అంతర పంటగా వేయడం జరిగింది పుల్కల్ పిఎస్ లిమిట్స్లో. So I request agriculture officer to from your side ma'am, మీ దగ్గర నుండి మీరు చెప్తే మ్యామ్. సో మీరు ఏఈఓలు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఎప్పుడైతే వెళ్తారో please go into the details. అది దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి ఆయన సాగు చేస్తున్నాడు. సో పది పదిహేను చెట్లు పెట్టుకోవడం అది పంపిస్తాను.
Details ఒకసారి నాకు ఇవ్వండి, నేను మళ్ళీ ఎంక్వైరీ చేస్తాను.
So this second time that we got. So అది ఒకటి, ప్రీవియస్ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో అదొకటి. Then sick industries ఏదైతే ఉందో please share the details with us. We will also put surveillance on them. Regarding school awareness programs ma'am, ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు ఏ ప్రోగ్రామ్ చేసినా please include the local S Is and S H Os. ఎందుకంటే I request D E O గారు, any program you conduct you tell us in before. ఈ వీక్లో ఇన్ని చేస్తున్నామని చెప్తే
ఈఓ అంటే ఓన్లీ స్కూల్స్ వరకు.
చేస్తారు up to tenth class colleges ఆయన కిందికి రావు.
College.
డిఐఓ ఉన్నారా? ఇంటర్ ఈ డిగ్రీ కాలేజెస్లో వాళ్ళని స్ట్రెంగ్తెన్ చేయాలి. అలానే ప్రహరీ క్లబ్స్ అని డిఓ ఆధ్వర్యంలో ఏవైతే ఉన్నారో స్టూడెంట్స్ అందరు కూడా ఈ అవేర్నెస్ యాక్టివిటీస్ క్రియేట్ చేయండి. ఆ హెల్ప్ లైన్ నెంబర్ విస్తృతంగా ప్రచారం చేయించండి. దట్ ఎక్కడ ఎవరు కంప్లైంట్ ఉన్నా కూడా anonymous complaints also will be taken and we will do the enquiry. So ఈ హెల్ప్ లైన్ నెంబర్ కూడా పబ్లిష్ చేయండి. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సప్లై మీద we have to gather more intelligence. ఎక్కడెక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి, ఎక్కడ సప్లై అవుతున్నాయి అన్నది based on that we have to crack down on such units. So within this month we expect very intensive awareness campaigns happening because ఇప్పుడు కొత్త స్టూడెంట్స్ ఎంటర్ అయినారు ఈ అకాడమిక్ ఇయర్లో. ఈ ఫ్రెషర్స్ని కూడా దృష్టిలో పెట్టుకుంటూ మనము.